బీహార్లో శాసనసభకు ఎన్నికలు జరుగుతున్నాయి. ఇందులో విశేషం ఏమీ లేదు. షెడ్యూల్ ప్రకారం అక్కడ ఎన్నికలు జరుగుతున్నాయి. అయితే గత కొంతకాలంగా చూస్తే ఎక్కడ ఏ ఎన్నిక జరిగినా దానికి జాతీయ రాజకీయాలకు ముడిపెడుతున్నారు. పరిస్థితులు కూడా అలాగే ఉన్నాయి. కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈసారి పూర్తిగా మెజారిటీ సాధించలేక రెండు ప్రాంతీయ పార్టీల మీద ఆధారపడింది. అందులో ఒకటి ఏపీలో టీడీపీ అయితే రెండోది బీహార్లో జేడీయూ. ఇక ఎన్నికల్లో ఏం జరుగుతుందన్నది తలపండిన రాజకీయ విశ్లేషకుల నుంచి మహా విశ్లేషకులు అంతా కూడా తీవ్రంగా చర్చిస్తున్నారు. బీహార్లో ఎన్డీఏ ప్రభుత్వం ప్రస్తుతం అధికారంలో ఉంది. ఈసారి గెలుస్తుందా అన్నది ఒక చర్చ. ఎందుకంటే ఐదేళ్ల పాటు అధికారంలో ఈ ప్రభుత్వంలో ఉంది. దాంతోపాటుగా రెండు దశాబ్దాలుగా నితీష్ కుమార్ అక్కడ సీఎంగా ఉన్నారు. దాంతో మార్పును కనుక ప్రజలు కోరుకుంటే ఖచ్చితంగా బీహార్లో భారీ పరిణామాలకు దారితీసే ఎన్నికల ఫలితాలు వస్తాయి. బీహార్లో ప్రస్తుతం ఉన్న పరిస్థితులు చూస్తుంటే కనుక మహాగఠబంధన్ దూసుకుపోతుంది ప్రచారం ఒక విధంగా ముందంజలో ఉందని కూడా చెప్తున్నారు. ఒకవైపు పార్లమెంట్ వర్షాకాల సమావేశాలు జరుగుతున్నా ప్రధాన ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ దాన్ని పక్కన పెట్టి బీహార్లో ఓటర్ అధికార యాత్రకు శ్రీకారం చుట్టారు. ఆయన ఏకంగా పదిహేను రోజుల పాటు బీహార్ మొత్తం తిరిగారు. ఆ విధంగా బీహార్లో ఎన్నిక ప్రచారాన్ని ఆయన చాలా కాలం ముందే స్టార్ట్ చేశారు. ఓటర్లలో మహాగఠబంధన్ మీద ఒక విధమైన అభిప్రాయాన్ని ఆయన అవకాశంగా కలిగించారు. ఇప్పుడు యువనేత తేజస్వి యాదవ్ మరింత దూకుడుగా చేస్తున్నారు. ఆయన యువతను ఆకట్టుకునే విధంగా తన ప్రచారాన్ని మార్చుకున్నారు. ఈ రెండు ఫ్యాక్టర్లు మహాగఠబంధన్ విజయాల మీద ఏ మేరకు ప్రభావం చూపిస్తారనేది ఇప్పుడు చర్చగా మారింది. ఇక బీహార్లో మరోసారి ఎన్డీఏ అధికారంలోకి వస్తుందని బీజేపీ జేడీ నేతలు అంటున్నారు. అయితే ఒకవేళ అనుకోనిది జరిగి మహాగఠబంధన్ కనుక అధికారం అందుకుంటే అప్పుడు బీహార్ వెలుపల జాతీయ రాజకీయాలు అలాగే ఏపీ రాజకీయాలు ఏ విధంగా ఉంటాయని ఇప్పుడు బిగ్ డిస్కషన్. బీహార్లో ఎన్డీఏ ఓడితే మాత్రం కాంగ్రెస్కు జాతీయ స్థాయిలో బ్రహ్మాండమైన బలం వస్తుంది. అదే జాతీయ రాజకీయాల మీద పెను ప్రభావం చూపిస్తుంది. అంతేకాదు ఏపీ మీద కూడా పడుతుంది. ఏపీలో కూడా కాంగ్రెస్ మళ్ళీ గట్టిగా పుంజుకోవడానికి అవకాశం ఉంటుంది. అది వైసీపీకి బాగా ఇబ్బంది పెట్టే అవకాశం అని చెప్తున్నారు. ఇక ఎన్డీఏ అత్యంత నమ్మకమైన భాగస్వామ్యంగా టీడీపీ తన బంధాన్ని రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల దాకా కొనసాగించేందుకు వీలవుతుందా అన్నది కూడా బీహార్ ఫలితాలు చెప్పనున్నాయి. బీహార్లో కాంగ్రెస్ గెలిచి ఆ గాలి కనుక దేశవ్యాప్తంగా బలంగా మారితే మాత్రం ఖచ్చితంగా ఏపీలోని రాజకీయం కూడా మారుతుంది. కాంగ్రెస్ విజయం వైసీపీకి పరోక్ష ప్రత్యక్ష దెబ్బగా ఉంటుంది. కాబట్టి ఆ అడ్వాంటేజ్ని ప్రత్యర్థిగా ఉన్న తెలుగుదేశం కూడా వాడుకునేది గట్టిగా చూస్తుంది. అలాంటప్పుడు రెండు వేల ఇరవై ఆరులో జరిగే మరిన్ని రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల ఫలితాలను కూడా బేరీజ్ వేసుకుంటూ ఎన్డీఏ మిత్రులు తమదైన వ్యూహాలు సిద్ధం చేసుకునే వీలుంటుంది అంటున్నారు. ఇక వైసీపీ వరకు తీసుకుంటే బీహార్లో ఎన్డీఏ ఓడితే బీజేపీ మరింతగా వైసీపీ మీద తెరచాటుగా సాఫ్ట్ కార్నర్ చూపించే ఛాన్స్ ఉండొచ్చు. అదే సమయంలో ఏపీలో కాంగ్రెస్ ప్రభావాన్ని అడ్డుకోవటం వైసీపీకి బిగ్ ఛాలెంజ్ అవుతూ ఉంటున్నారు. ఏది ఏమైనా బీహార్ ఫలితాలు నవంబర్ పద్నాలుగున వస్తాయి. వాటి ఎఫెక్ట్ ఏపీ మీద ఏ విధంగా ఉంటుందన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది.